యువత మాదక ద్రవ్యాల వినియోగం వైపు ప్రభావితులు కావద్దని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పిలుపునిచ్చారు. రాజమహేంద్రవరం వ్యవసాయ కళాశాలలో ఏర్పాటు చేసిన మాదక ద్రవ్యాల నియంత్రణపై అవగాహన సదస్సుకు కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు తెలిసి గాని, తెలియక గాని మాదక ద్రవ్యాల వినియోగం వైపు ప్రభావితులు కావద్దని అన్నారు. భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించాల్సిన యువత మాదక ద్రవ్యాల బారిన పడి జీవితం నాశనం చేసుకోవద్దని, దాని వలన కలిగే దుష్పరిణామాలను ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా అవగాహన కార్యక్రమాలను నిర్వహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో RDO KL Shivajyothi, ICDS PD K Vijayalakshmi, APSP CR member T Adilakshmi, vigilance అదనపు ఎస్పీ సోమశేఖర్, డిసిపిఓ రాజ్కుమార్, వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ డి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కొందరు మాకెందుకు చెప్తున్నారు, మేము గర్ల్స్ స్టూడెంట్స్ కదా, సో మాకు దీంతో అంత సంబంధం ఉండదు. కొందరు అనుకుంటున్నారు, we are in the first year, so మేమేమి అలవాట్లు లేవు కదా, అందరూ చెప్పాల్సింది అలా చెప్తున్నారు. సో మీకు వచ్చిన డౌట్స్ అన్నీ కూడా they are justified. So ఇలాంటి మీటింగ్స్ మనం ఎందుకు పెడుతున్నాము అని అంటే, టు క్రియేట్ అవేర్నెస్. మనకి ఎప్పుడు కూడా సమాజంలో మనకి దాని గురించి మనం ఆలోచిస్తాం. సో మీ ఇంట్లో ఎవరికైనా హార్ట్ డిజీజ్ వస్తే బెస్ట్ కార్డియాలజిస్ట్ ఎవరు అని మనం గూగుల్ సెర్చ్ కానీ పీర్ సెర్చ్ కానీ చేస్తాం. అదే ఇంకొకరి ఇంట్లో ప్రాబ్లం అయితే మనం అంత శ్రద్ధగా ఉండం. సో ఇప్పుడు ప్రాబ్లమ్స్ అన్నీ ఇంకొకరి ఇంట్లో ఉన్నట్టుగా. So as of now statistics చూసుకుంటే, ఎయిమ్స్ ఢిల్లీ పబ్లిష్ చేసిన statistics, especially youth group, almost హండ్రెడ్కి seven members are addicted for alcohol. So హండ్రెడ్లో సెవెంటీన్ మెంబర్స్ ఆల్కహాల్ తీసుకుంటున్నారు.